నిరుద్యోగ యువతకు ప్రముఖ ప్రభుత్వ సంస్థ అయినటువంటి టీఎస్ఆర్టీసీ తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ మూడు వేలు పోస్టులతో భారీ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ విడుదల చేయనున్నట్లు సమాచారం. అయితే ఈ రిక్వైర్మెంట్కి సంబంధించిన అర్హతలు, కావాల్సిన డాక్యుమెంట్స్, వయస్సు, జీతం, పరీక్ష విధానం పూర్తి వివరాలను ఈ కథనం ద్వారా చదివి తెలుసుకోండి. అయితే ఈ ఉద్యోగాలను ప్రముఖ సంస్థ అయినటువంటి తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ టీఎస్ఆర్టీసీ నుండి విడుదల కాబోతుంది. ఇక దీనిలో మొత్తం టీఎస్ఆర్టీసీ మూడు వేలు పోస్టులతో నోటిఫికేషన్ త్వరలోనే అఫీషియల్గా రిలీజ్ చేయబోతున్నట్లు టీఎస్ఆర్టీసీ సంస్థ ప్రకటించారు. వయస్సు అయితే ఈ ఉద్యోగాలకు అప్లై చేయాలి అనుకునేవారి వయస్సు దాదాపు పద్దెనిమిది నుండి ముప్పై ఐదు సంవత్సరాల వరకు ఉన్నవారు మాత్రమే అప్లై చేసుకోవాలి. అలాగే ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఎస్సీ సెంట్లకు ఐదు సంవత్సరాలు, ఓబీసీ వారికి మూడు సంవత్సరాల వయసు సడలింపు ఉంటుంది. విద్యార్హత ఈ ప్రభుత్వ ఉద్యోగానికి అప్లై చేయాలి అనుకునేవారు టెన్త్ ఎనీ డిగ్రీ అర్హత కలిగి ఉండాలి. జీతం ఈ ఉద్యోగాలకు ఎంపికైన వారికి నెలకు ఇరవై ఐదు వేలు రూపాయలను చెల్లించడం జరుగుతుంది. పోస్టుల భర్తీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఆర్టీసీలో మూడు వేల నియామకాలకు కార్యాచరణ రూపొందించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఈ నెల ముప్పై ఒకటో తేదీన కార్మికులకు శుభవార్త తెలియజేయునట్లు రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలియజేశారు. అయితే ఆదివారం రోజు కరీంనగర్ టూ డిపో ప్రాంగణంలో కరీంనగర్, ఖమ్మం, నిజామాబాద్ రీజియన్ పరిధికి సంబంధించిన కార్యాచరణ నియామక పత్రాలు అందజేసి ఆయన మాట్లాడడం జరిగింది. దీనిలో భాగంగా ఆయన మాట్లాడుతూ ఆర్టీసీలో నలభై మూడు వేలు మంది పనిచేస్తున్నారని, దాదాపు పది సంవత్సరాలుగా కొత్త నియామకాలు లేవని తెలియజేశారు. ఇక దీనిపై సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో ప్రత్యేక సమావేశాలు జరుగుతున్నాయని, ఈ క్రమంలోనే కొత్తగా మూడు వేలు బస్సులు కొనుగోలు చేయనున్నట్లు తెలియజేశారు. పరీక్ష విధానం ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ త్వరలో విడుదల చేయబోతున్నట్లు టీఎస్ఆర్టీసీ సంస్థ ప్రకటించారు. కాబట్టి టీఎస్ఆర్టీసీ నుండి కండక్టర్, డ్రైవర్, అప్రెంటిస్, టెక్నీషియన్ వంటి పలు విభాగాలలో నోటిఫికేషన్ వివరాలు రానున్నాయి. పరీక్ష తేదీలు, పూర్తి నోటిఫికేషన్ త్వరలోనే టీఎస్ఆర్టీసీ సంస్థ విడుదల చేయడం జరుగుతుంది. పూర్తి నోటిఫికేషన్లో కావాల్సిన వివరాలు మొత్తం ఉంటాయి. ఎలా అప్లై చేయాలి? ప్రభుత్వ ఉద్యోగాలకు అప్లై చేయాలి అనుకునేవారు దానికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి పూర్తి వివరాలను కరెక్ట్ చేసుకొని నమోదు చేసుకోవాల్సి ఉంటుంది.